గత పదహారేళ్లుగా భయంతో బతుకుతున్న సరిహద్దు రైతులకు ఇప్పుడు ఒక్క ఊపిరి పీల్చే అవకాశం వచ్చింది. పంట పండితే ఏనుగు తినేస్తోంది. రాత్రి పడుకుంటే నిద్ర లేదని ఏడుస్తున్న రైతుల కష్టాలకు చెక్ పెట్టే ప్రయత్నమే ఆపరేషన్ కుంకి. సరిహద్దు మండలాల్లో ముఖ్యంగా చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలంలోని ముగిల్లి ప్రాంతంలో అటవీ ఏనుగుల గుంపులు గత రెండు వారాలుగా భయానకంగా సంచరిస్తున్నాయి. మామిడి తోటలు, అరటి తోటలు, మిర్చి తోటలు ఏ పంటనైనా నాశనం చేస్తున్నాయి. రైతులు కాపలా కాసినా ఏం లాభం లేదు. కొన్నిసార్లు ఇంటి పెరట్లోకి వచ్చేసి గదుల వరకు చేరిపోతున్నాయి. అటవీ శాఖ ఎంత ప్రయత్నించినా ఏనుగుల గుంపు అదుపులోకి రాలేదు. ఈ సంక్షోభాన్ని అధిగమించేందుకు అటవీ శాఖ ఒక ప్రత్యేక యోచనకు వెళ్లింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అటవీ శాఖ మంత్రి కూడా కావడంతో ఈ విషయంపై ప్రత్యేక దృష్టి సారించారు. కర్ణాటక రాష్ట్రం నుంచి కుంకి ఏనుగులు తీసుకురావాలని నిర్ణయించారు. వీటిని సాధారణ ఏనుగులా అనుకోవద్దు. ఇవి ప్రత్యేకించి శిక్షణ పొందిన ఏనుగులు. అడవిలో దారి తప్పిన, అల్లరి చేస్తున్న ప్రజలకు ముప్పుగా మారిన ఏనుగుల్ని దారి మళ్లించడంలో ఇవి గజదళ పటాపంచలాలు. ఈసారి కృష్ణ, జయంత్, వినాయక్ అనే మూడు కుంకి ఏనుగులు రంగంలోకి దిగాయి. శనివారం రాత్రి నుంచి ఆదివారం ఉదయం వరకు కొనసాగిన ఆపరేషన్లో ఇవి అద్భుతంగా పనిచేశాయి. మొగిలి ప్రాంతంలో సంచరిస్తున్న ఏనుగుల గుంపును పంట ప్రాంతాల వైపు రాకుండా అడ్డుకొని అటవీదారుల్లోకి మళ్లించాయి. రైతులకు ఇది చిన్న విజయం కాదు, ఇది పంట రక్షణ కాదే కాదు, ప్రాణాల రక్షణ. గత కొన్ని వారాలుగా సరిహద్దు ప్రాంత రైతులు, గ్రామస్తులు భయంతో ఇళ్లే వదిలిపెట్టి పొలాల్లోకి వెళ్లడం మానేశారు. ఈ ఆపరేషన్ విజయవంతం కావడం వల్ల ఆ గ్రామాల్లో మళ్లీ కాస్త నిశ్చింత శాసనం నెలకొంది. ఇది కేవలం మొదటి ఆపరేషన్ మాత్రమే. కుంకి ఏనుగులను రాష్ట్రానికి ఇచ్చిన కర్ణాటక ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకి, పర్యావరణ శాఖ మంత్రి ఈశ్వర్ ఖండ్రేకి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రత్యేకించి ధన్యవాదాలు తెలిపారు. అలాగే ఈ ఆపరేషన్లో పాల్గొన్న అటవీశాఖ అధికారులకు, మావటీలకు, కావడీలకు అభినందనలు తెలిపారు. కుంకీలు అంటే ఏనుగుల మధ్య అంతరంగిక భాషను, సంకేతాలను అర్థం చేసుకుని శిక్షణ పొందిన ప్రత్యేక ఏనుగులివి. ఇవి సాధారణ గజరాజుల్లా అల్లరి చేయవు, మార్గదర్శకుల్లా, నియంత్రకుల్లా పనిచేస్తాయి. అడవిలో తప్పిపోయిన ఏనుగులకు ఇది నీ దారి కాదు, వెనక్కి వెళ్ళు అన్నట్టుగా సంకేతాలిస్తాయి. అటవీ శాఖ అధికారులు, మావటీలు వీటిపై అధిక నియంత్రణ కలిగి ఉంటారు. కర్ణాటక, కేరళ వంటి రాష్ట్రాల్లో ఇలాంటివి చాలా విజయవంతంగా పనిచేస్తున్నాయి. ఇప్పుడు ఆ మోడల్ను మొదటిసారి ఏపీకి తీసుకురావడం ఇది. రెండు నెలల శిక్షణ తర్వాత మొదటి ఆపరేషన్లోనే మంచి ఫలితాలు రావడం ప్రభుత్వ ప్రణాళిక విజయంలో భాగమనే చెప్పాలి. పర్యావరణ మార్పులు, అడవుల సంకుచిత వల్ల జంతువులు నివాస ప్రాంతాల వైపు వస్తున్నాయి. వాటికి ఆహారం దొరకడం లేదంటే తాగునీటి కోసం బయటకు వస్తాయి. కానీ వాటి వల్ల పంటలు నాశనమవుతున్నాయి. కొన్నిసార్లు ప్రజల ప్రాణాలకు కూడా ముప్పు వాటిల్లుతోంది. ఏనుగులు అతిపెద్ద వన్యమృగాలు కావడంతో ఇవి రోడ్డుపైకి వచ్చాయంటే ఆ ప్రాంతమంతా అల్లకల్లోలమవుతోంది. అందుకే వాటిని హింసించకుండా వాటిని గమనించగలిగితే క్రమబద్ధంగా అడవిలోకి మళ్లించగలిగే మార్గంగా కుంకీలు ఉపయోగపడతాయి. పవన్ కళ్యాణ్ చెప్పినట్టుగా ఈ విజయవంతమైన మొదటి ఆపరేషన్తో ఏపీ ప్రభుత్వం ఆపరేషన్ కుంకీని మరింత విస్తరించబోతోంది. తదుపరి ఆపరేషన్ను పుంగనూరు అటవీ ప్రాంతంలో చేపట్టేందుకు ఏర్పాట్లు కూడా మొదలయ్యాయి. సరిహద్దు రైతులకు భరోసా ఇవ్వడమే కాకుండా వన్యప్రాణుల్ని హింసించకుండా నిర్వహించే విధానానికి ఇది మార్గదర్శకమవుతుంది. ఏనుగులు అడవిలో ఉన్నాయంటే అటవీ సంపద, కానీ అదే ఏనుగులు గ్రామాల్లోకి వస్తే ప్రమాదం. ఈ రెండు మధ్య సానుకూల సమతుల్యత కోసం కుంకి ఏనుగుల జోక్యం అనివార్యం. ఈ విజయవంతమైన ఆపరేషన్ కు అటవీ శాఖకు అభినందనలు చెప్పాల్సిందే. అదే సమయంలో రైతులకు నిజమైన భరోసా ఇచ్చేందుకు ప్రభుత్వం చూపిస్తున్న తక్షణ చర్యలకు ప్రజల నుంచే మంచి స్పందన రావాలి.